బాలీవుడ్ నుండి విడుదలకు సిద్ధంగా ఉన్న pan India movie War 2. Star hero Hrithik Roshan, Tiger Shroff హీరోలుగా తెరకెక్కిన spy thriller movie War box office వద్ద ఎలాంటి సంచలన విజయం సాధించిందో చెప్పనక్కర్లేదు. ఇప్పుడు ఆ చిత్రానికి సీక్వెల్ గా వార్ 2 వస్తోంది. కాగా ఈ మూవీలో హృతిక్ ప్రధాన పాత్ర పోషిస్తుండగా టాలీవుడ్ స్టార్ ntr ఈ మూవీతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ సినిమాలో ఏజెంట్ పాత్రలన్నింటికంటే ntr పాత్ర డిఫరెంట్ గా ఉండనున్నట్లు సినీ వర్గాల సమాచారం. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ఆదిత్య చోప్రా నిర్మిస్తున్న ఈ చిత్రం షూటింగ్ చివరి దశలో ఉందట. అయితే తాజాగా అభిమానులు ఎదురు చూపులకి ఫుల్ స్టాప్ పడింది. అఫీషియల్ గా వార్ 2 రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఈ ఏడాది ఆగస్టు 14న థియేటర్స్ లో సంచలనం సృష్టించబోతోంది అంటూ పోస్టులు రాసుకొచ్చారు. దీంతో అభిమానుల ఆనందానికి హద్దులు లేవు. ఇద్దరు పవర్ఫుల్ హీరోస్ ని ఒక్క తెరపై జంటగా కనిపిస్తే ఆ సందడి పీక్స్ లో ఉంటుంది. ఈ పోస్ట్ చూడగానే హృతిక్, ntr పర్ఫార్మెన్స్ చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. నిజానికి ఈ చిత్రాన్ని ఇండిపెండెన్స్ డే స్పెషల్ గా రిలీజ్ చేస్తారని ఎప్పటి నుంచో ప్రచారం జరిగింది. కానీ ఇటీవల హృతిక్ రోషన్ కు గాయం కావటంతో షూటింగ్ కు బ్రేక్ పడిందని, అనుకున్న టైం కు మూవీ రిలీజ్ కాదేమో అనే అనుమానాలు నెలకొన్నాయి. కానీ ఎట్టకేలకు క్లారిటీ వచ్చేసింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.